హాయ్ అండి, welcome to Prasad family videos. ఎలా ఉన్నారండి అందరూ? వీడియో చూసేవాళ్ళు బాగున్నారా? మేమైతే బాగుండమబ్బా. మరి మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే మరి బుధవారం అనమాట. బుధవారము ఈరోజు ఇక్కడైతే మాకు చర్చ్ ఉంటుంది. శ్రమల దినాలు కదండి, మరి శ్రమల దినాలు ప్రార్థన స్టార్ట్ అవుతుంది. అందుకోసమే మరి ఇక్కడైతే నేను ప్రార్థనకు వచ్చినాను అనమాట. ఈరోజు అయితే మనం ఫస్ట్ ప్రార్థనకి వెళ్ళిపోదామండి. ఇక్కడే చర్చి మనకి దగ్గర అనమాట. అప్పుడప్పుడు చూపిస్తుంటాను కదా, ఇదే చర్చి. మనమైతే ఇక్కడ ఇప్పుడు ప్రార్థన పోదామండి. మరి ఇక్కడ అనమాట మన చర్చ్ అయితే. ఎందుకంటే ఇంక ఈరోజు అందరూ ఫస్ట్ కంటే శ్రమల దినాలు స్టార్ట్ అవుతాయి. అందుకోసమే అందరూ మనము నీళ్ళు పోసుకొని ఈరోజు ఖచ్చితంగా చర్చికి పోవాలన్నమాట. అందుకోసమే మరి మా ఆయన కానీ చెప్పినాడు పొద్దున్నే, సురేఖ అందరూ ఫస్ట్ నీళ్ళు పోసుకొని చర్చి పోండి అని చెప్పాడు. పిల్లలు అందరైతే స్నానం కూడా చేశాము. మరి ఇక్కడ ఫస్ట్ అమ్మాయి అయితే వెళ్ళింది, నేనే ఇంకా లేట్ అనమాట. ఫస్ట్ దానికి చర్చికి రస్తా ఇదే కాబట్టి మనం అప్పుడప్పుడు వస్తుంటాం కదా ఇక్కడ చర్చికి. ఫస్ట్ బుధవారం రోజు ప్రార్థన చాకెళ్ళి అయితే జరుగుతుందో లేదో తెలియదు మా ఊర్లో అయితే. మరి ఇక్కడ ఫస్ట్ బుధవారం రోజు స్టార్ట్ గాను ప్రార్థన పెడతారు ఇక్కడ. ఇదే చర్చ్ అనమాట చూడండి. మరి
వద్దనుకున్నాడు. అంటే ఆయన పని ఎటువంటిదంటే చాలా గొప్ప పని.
ఇదనమాట బైబిల్ మిషన్ ఇక్కడ మనకి ఇక్కడ చర్చ్ అనమాట.
ఆయన పని ఎటువంటిదంటే చాలా శక్తి కలిగిన పని. అందుకే అంటాడు ఆయన అంటున్న మాట ప్రతి మాట గాని ఈ బస బుధవారములు ఆయన ప్రత్యేకంగా చెప్తున్నాడు.
ఇక్కడైతే మేము కూర్చున్నాం చర్చ్.
ఆయన ప్రత్యేకంగా చెప్పిన మాటను మనం ఒక తూరు జ్ఞాపకమును చేసుకున్నట్టయితే ప్రభువు ఇక్కడ వచ్చిన ప్రతి కుటుంబమును కూడా సమృద్ధిగా ఆశీర్వదింప పడాలి. అక్కడ ఏం చెప్తున్నాడు వాక్యము? మనం మొట్టమొదటిసారి మనము చూస్తే ఏం చెప్పింది? ఆయనంటే చేసిన దగ్గరే ఒక దేవదూత వచ్చి కాసి ఏం చేసింది? ఆ దేవదూత బూడిది పూసుకొని ఆయన దానియేలు ఎప్పుడైతే కూర్చున్నాడో అప్పుడే వెనకనే దేవదూత వచ్చి ఏం చేసింది? నిలబడి సింహాల బోనులో నుండి తప్పించి వేశాడు. యోబు కూడా పశ్చాత్తాపడి ధూళిలోను అతను అసహాయించుకొని తన ప్రాణమును అసహాయించుకుని వెనకనే అతడు ఏం చేశాడు? గొప్ప ఆశీర్వాదములు పొందాడు. మొర్దెకై ఎస్తేరు ఏం చేసిందంటే ఆ వాళ్ళు అప్పటికప్పుడే వాళ్ళు తలంచుకొని నాశనం అవుతుందని, వాళ్ళ గ్రామం నాశనం అవుతుందని బూడిద పూసుకొని, ఇదిగో ఎప్పుడైతే గోనె పట్ట కట్టుకొని బూడిద పూసుకొని ప్రార్థన కూర్చోండి, ఆ కుటుంబానికి ఆ గ్రామానికి ఆశీర్వాదాలు వచ్చేసా. ఈ ఆశీర్వాదములు కూడా మనకందరికీ పాల్గొన్న ప్రతి బిడ్డకు మన గ్రామానికి దేవుడు సమృద్ధిగా ఆశీర్వాదాలు కలుగునుగాక, దీవెనలు కలుగునుగాక. ఈ మూవితి గ్రామంలో ఉన్న ప్రతి బిడ్డకు, కుమారులు కుమార్తెలకు కుల మత భేదం ఏది లేకోకుండా అందరి గ్రామమే సమృద్ధిగా ఆశీర్వదింపబడునుగాక.
దేవుడు చెప్తున్న ప్రతి మాటను మనం జ్ఞాపకం చేసినట్లయితే ఎంతో గొప్ప దేవుడు, శక్తిమంతుడైన దేవుడు, ఆది అంతము లేని దేవుడు, అంత శక్తిమంతుడు. చూడండి, ఎటువంటి వాడంటే అద్భుతాలు చేయవలసిన దేవుడు. కీడు మాని, కీడు మానాలంటే ఊరుకుంటుందా? కీడును కొట్టేసుకున్నారు. మనము కూడా మన మందిరంలో చేసే ప్రార్థనలు కీడు కొట్టివేసి అన్ని మేలులే జరగాలి, అన్ని మేలులే జరగాలి. మందిరం నుండి దేవదూతలే ఉండాలి, చుట్టుముట్టు దేవదూతలే నిలబడాలి. మందిరంలోకి వస్తున్న ప్రతి ఒక్కరు, ప్రపంచంలో ఎన్ని మందిరాలు అవుతున్నావో, ఇప్పుడు ఎన్ని దేశాల్లో ఉన్నావో అన్ని దేశాల్లో అన్ని మందిరాల్లో ఈ బస బుధవారము శ్రమల దినాలు ఖచ్చితంగా అన్ని విషయాల్లో ప్రార్థన ప్రారంభము అవుతాయి. షాల్లో చూడండి ప్రార్థన, కల్వరి టెంపుల్లో ప్రార్థనే. ఇదిగో మనం చూస్తే శాలమ రాజయ్య గారు చూస్తే ప్రార్థనే, ప్రార్థన శక్తిలో ప్రార్థనే. రోజు ఎక్కడ చూసినా ప్రార్థనే, ఏ స్థలంలో చూసినా ప్రార్థనే. ఎన్ని మందిరాలు ఉంటావో అన్ని మందిరాల్లో ప్రార్థనే దినం. అంత గొప్ప దేవుడైన శక్తిమంతుడైన దేవుడు 40 రోజులు ఉపవాస ప్రార్థన ఈ రోజు నుండి దేవుడు మనలను సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు కనుక మనం ఎవరైనా వెనుకంజ వేయకుండగా ఈ 40 రోజులు మరి ఒక విజ్ఞాపన ప్రార్థన, గొలుసు ప్రార్థనలో అందరూ ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని నేను మీకు తెలియజేస్తున్నాను. సాయంకాలం 6 గంటల నుండి మరి 7, 7:30, 8 లోపల కార్యక్రమం ముగింపబడుచున్నది. మరి అప్పుడు మనకు ఖచ్చితంగా ప్రతిదినం, ఇప్పుడనేది కాదు కానీ ప్రతిదినము గొలుసు ప్రార్థన ప్రారంభమవుతుంది కనుక 40 రోజులు మీరు ఖచ్చితంగా వచ్చి ప్రార్థనలు, గంట సేపు ప్రార్థన, ఆ ప్రార్థనలు అన్ని ప్రార్థనలే ఉంటాయి కనుక మన కుటుంబానికి సంబంధించిన సమస్యలు అన్ని ప్రార్థనలు ఉంటాయి కనుక ఆ ప్రార్థన సమృద్ధిగా మీరందరూ ప్రార్థన చేయాలని ప్రభు పేట మీకు అందరికీ నా యొక్క వందనములు తెలియజేస్తున్నాను. దేవుడు చిన్న వాక్యమును మనందరి హృదయాల్లో వింటున్న మీరందరూ వింటున్న పోతున్న వారందరి హృదయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు సదాకాలం అందరికీ తోడయుండును గాక.
ఆమేన్.
ఆమేన్. మహిమ కలుగును గాక.
ఆమేన్.
బోలో యేసు మహారాజుకే బోలో యేసు మహారాజుకే
జై. జై.
మీ అమ్మదాన్ని తెలియజేస్తే మీ అమ్మ
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి, కృపగల దేవా, ప్రేమగల యేసయ్య, నిత్యులకు తండ్రి, శాంతి సమాధానకర్తవైన దేవా, నైనా ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థనలో తండ్రి, నీ యవ్వన బిడ్డలు నీ కాళ్ళ మీద ఎంతో జన్మ కనిపెట్టావు తండ్రి. ఇక్కడ నీ బిడ్డలు యవ్వన కాలంలో నిన్ను ప్రార్థిస్తుండగా వారి ప్రార్థన ఫలించే భాగ్యాన్ని మంచి ఉన్నతమైన స్థలంలో ఆ బిడ్డల్ని నీవు చేయమని యేసు పరిశుద్ధ నామమున ఈ చిన్న ప్రార్థన నీ పాదాలు పట్టుకుని అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్. కృపా సత్య సంపూర్ణుడా, మహాఘనుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు వందనాలు నాయనా.
ఇట్లే పట్టుకున్నా. అయిపోయినాక అది కొంచెం.
బిడ్డలు ప్రార్థన చేసి ఉంటుండగా, సంఘమంతా ఎంతమంది అయితే వచ్చారో అంతమంది ప్రార్థించుంటుండగా వాళ్ళందరికీ అవకాశం ఇచ్చినందుకు కూడా నీకు వందనాలు నాయనా, నమస్కారములు. ప్రభా, నీ బిడ్డలు దీవించి ఆశీర్వదించి బస్సు బుధవారంలో ప్రభా మరి ప్రార్థన ఉదయం నుండి ఇంతవరకు జరిపించినందుకు నీకు కోట్లాది కోట్ల వందనాలు. సమయం ప్రభా ఇప్పుడు 2 గంటలకు కావస్తుందేమో. ప్రభా, అంతవరకు నీ తోడుంచావు, నీ కాపుదలు ఇచ్చావు, నీ నామానికి మహిమ తెచ్చావు, ఘనత తెచ్చావు, కీర్తి తెచ్చుకున్నావు. నీ బిడ్డలందరికీ తోడు కాపుదల భద్రతను దయచేసి మహామహిమ తెచ్చుకో, కీర్తి తెచ్చుకోమని మా నిజ రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో, దివ్యమైన నామములో ప్రార్థన చేసి అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం మాకు దయచేయుము. మా అప్పులను క్షమించిన ప్రకారం మాను క్షమించు, మమ్ము శోధనలో తప్పించు. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవే నావు తండ్రి. ఆమేన్. నీకును నీ సంఘముకు నిత్యములో జయము జయం, నీకును నీ సంఘముకు నిత్యములో జయము జయము. రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తం ఆయన చేసిన ఉపకారం దేనిని మరువకు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారం దేనిని మరువకు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
స్తోత్రం. అందరికి వందనాలు.
ప్రార్థనకి అయితే వెళ్ళొచ్చాము. నూనె ప్రార్థన అయిపోయింది, పిల్లలు ప్రార్థన చేయడం అయిపోయింది. అక్కడ మాకు కానీ అవకాశం వచ్చింది ప్రార్థన చేయడానికంటే. కొద్ది కొద్దిగా అందరూ ప్రార్థన చేసినామండి. మరి ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నచ్చినట్టయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అసలు మర్చిపోద్దండి ఫ్రెండ్స్. మరి దాంట్లో చర్చిలో ప్రకటన చేసేవారు పాస్టర్ గారి పేరైతే దేవుందర అనమాట. దేవుందర చర్చి, మన చర్చి అయితే ఆ చర్చి పేరైతే బైబుల్ మిషన్ అనమాట. బైబుల్ మిషనే కదండి, బైబుల్ మిషనే, బైబుల్ మిషనే. ఓకే అండి, మరి మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అసలు మర్చిపోద్దండి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.